మోటార్ బంబులను రాష్ట్రం చేయడం జరిగిందండి ఇదంతా కూడా రోరల్ డిఎస్పీ గారు ఆధ్వర్యంలో కృష్ణపట్న గారు మరియు ఎస్ఐళ్లు వాళ్ళందరూ కూడా టీపు ఈ ఇరవై ఐదు మోటార్ని రికవర్ చేయడం జరిగింది ఇందులో బుద్దాయిలు అత్తుల బాబీ ఇతను అతను అసోసియేట్ పోలీసులు ఉంటారా ఇంకొకటి చౌటులు శ్రీలు ఈ ముగ్గురు ఒక జూలై చిన్నమాట వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే గత నాలుగు నెలలుగా రైతుల దగ్గర ఉన్న మాటలని దొంగతనం చేసి దాంట్లో అప్పుడు గారి తీసుకు వెళ్ళిపోతుంటారు ఇవి చాలా దఫాలుగా మనకి కంప్లైంట్స్ వచ్చాయి సో ఈ కంప్లైంట్స్ గుర్తుపెట్టుకుని దృష్టి సారించి ఎవరైతే చేస్తున్నారో కర్తలు బాగేదంటున్నారు వాళ్ళకి వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఏంటంటే పక్కడి ఉల్లిపాయలు వ్యాపారం చేసుకుంటూ ఉంటారు అక్కడ ఎక్కడ మోటార్లు ఉన్నారో చూసుకుని దొంగతనం చేస్తుంటారు ఇద్దరిద్దరు కలిపి అలాగే ఇంకా మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ మిగతా చిన్న చిన్న వ్యాపారాలు అంటే ఐరన్ అట్లాంటి వ్యాపారాలు చేసుకుంటూ ఎక్కడ మోటార్లు ఉన్నాయి ఏ ఎక్కడ ఉన్నాయని చెప్పి చూసుకుని ఇలా పాయింట్ చేసుకుని నైట్ టైము ఈ దొంగతనం చేసుకుంటారు మన అందరికీ తెలుసు గత నాలుగు నెలలుగా ఐదు ఐదు నెలలుగా గోరల్ సబ్ డివిజన్ కూడా దీన్ని దృష్టి సారించారు ఇప్పటికీ నూట మూడు మోటార్ని రికవరీ చేయడం జరిగింది దాదాఖాలుగా ఇవన్నీ కూడా రైతులకి ఎంత ఉపయోగకరమైనది నీరు ఎంత ముఖ్యమో బయలుకి అందరికీ తెలుసు సో ఈ మోటార్లు పట్టుకోవడం వల్ల చాలా మంది రైతులు సంతోషం వ్యక్తం చేసుకోవచ్చు సో ఈ కేసు డిటెక్ట్ చేసినందుకు ఈ టీమ్స్ అందరికీ కూడా ఎవరైతే ఉన్నారో ఆ ఇన్స్పెక్టర్స్ అందరికీ కూడా నెల్లూరు ఎస్పీ వచ్చి అందరు కంగ్రాచ్యులేట్ చేస్తామండి ఇవి మొత్తం పదకొండు కేసులుగా నమోదు చేయబడినాయి తోటపల్లి గూడూరులో ఒక ఐదు కేసులు అలాగే సత్రం పరిధిలో ఒక మూడు కేసులు అలాగే ఇందుకూర్పేట నెల్లూరు రూరల్ కొత్తకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా వీళ్ళందరి మీద కేసులు కట్టడం జరిగింది సో మేము చెప్పాల్సింది ఏంటంటే ఈ దొంగతనాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా పట్టుకుంటాము పట్టుకున్నప్పుడు రికవర్ చేస్తాము అలాగే ఈ దొంగతనాలే కాదు చాలా చాలా విషయాలు దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ఈ సమ్మర్ కూడా వచ్చింది కాబట్టి కొంతమంది ఈ వ్యసనాలు కానీ లేకపోతే ఆర్థికంగా అవసరం కానీ ఈ దొంగతనాలు జరుగుతూ ఉంటాయి సో ఎవరైనా సరే ఇళ్ళని బయటకు వెళ్ళినప్పుడు కొద్దిగా వాళ్ళు సిస్టమ్ అలర్ట్ చేసుకోవడం ఊరెళ్ళడం ఈ సెలవులు ఇప్పుడు ఎలాగో సమ్మర్ పార్టీస్ వచ్చి పిల్లలకు కూడా వెళ్తూ ఉంటారు సో దీనికోసం ఎవరైనా పోలీసులు సహాయం మీరు తీసుకొచ్చండి దీన్నే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ ఉంది అదేంటంటే ఊరు వెళ్ళిన తర్వాత మీరు నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇలా మన దగ్గర ఉన్నారని చెప్తే దాన్ని ఈజీలీ మనం వాచ్ చేయడం జరుగుతుంది సో ఎవరన్నా పబ్లిక్ ఇలాంటివి జరిగినప్పుడు ఈవెన్ మా పోలీసులకి కంప్లైంట్ చే మా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తే రిక్వెస్ట్ చేస్తే మా వారు చూస్తారు అన్నమాట పోలీసులందరికీ సో ఇప్పుడు ఈ మొత్తం ఈ ఇరవై ఐదు కాదు మొత్తం మద్ద ఐదు లక్షల రూపాయలు వర్క్ చేస్తే క్వార్టర్ని డెటెక్ట్ చేయడం జరిగింది యూత్ రకరకాల విషయాలకి అట్రాక్ట్ అయ్యి బెట్టింగ్లని లేకపోతే ఆటలని లేకపోతే వేరే వాటికి ఆడయి చెడుదారులు తీసుకుంటున్నారు చిన్నగా గంజాయి కానీ ఏదన్నా సరే డబ్బుల కోసం ఇలాంటి పని చేస్తుంటారు సో అందరినీ కూడా అరెంట్ చేస్తున్నాం ఇట్లాంటి పనులు ఏమి చేయకండి చేస్తే ఖచ్చితంగా టేక్ కేర్ అండ్ పేరెంట్స్ కూడా వీటి మీద గురుగా పెట్టాలి ఎందుకంటే ఫ్యామిలీ అంటే ఒకళ్ళకి పెడిపోతే వాళ్ళు అద్భుతాలు కాదు వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా సఫర్ అవుతుంటాయి స్టేషన్కి రావడం అనేది మంచి విషయం కాదు అది ఒకసారి పోలీస్ రికార్డ్స్ అనేటప్పుడు కూడా ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ అయితే తీసుకోకూడదు